యాసంగిలో వరి వేసే రైతుల విజ్ఞప్తి. ముఖ్యంగా మనకు యాసంగి సీజన్లో ఉల్లికోడు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాని లక్షణాలు ఏంటి, దాని వచ్చిన తర్వాత ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయి, వాటిని నివారించడానికి, అదేవిధంగా వచ్చిన తర్వాత చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి, సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఇది నారుమడి పిలక దశలో వచ్చే వరకు అవకాశం ఉంటుంది. నారుమడి నుండి పిలక దశ ఉన్నప్పుడు మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది. ఆశించినప్పుడు మనకు ప్రధాన లక్షణాలు గమనించినట్టయితే అంకురం ఉల్లికాడలాగా పొడవాటి గొట్టంలాగా మారుతుంది. ఉల్లికోడు ఆశించినటువంటి పిలక కంకి వేయదు. ఇది ముఖ్యంగా రావడానికి గల కారణాలు నారుమడి దశలో గుళికలు వాడకపోవడము, లేదంటే ఉష్ణోగ్రతలు 26 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ ఉండడము, గాలిలో 82 నుంచి 88 తేమ శాతం ఉండటం, ఉల్లికోడు తట్టుకోలేనటువంటి రకాల సాగు, అదేవిధంగా పొలం చుట్టూ కలుపు ఉండడం వల్ల ఉల్లికోడు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. నారు పీకడానికి ముందుగా ఎకరాకు సరిపడే నారుమడికి కార్బోఫ్యూరాన్ 3G గుళికల్ని 800 గ్రాములు వేసుకోవాలి. ఒకవేళ నాటిన తర్వాత కూడా గమనించినట్టయితే కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అయితే 10 కేజీలు, పిప్రోనిల్ గుళికలు అయితే 4 కేజీలు వేసుకోవాలి. పిప్రోనిల్ 0.3 గుళికల్ని 4 నుంచి 8 కేజీల వరకు వేసుకున్నట్టయితే ఎకరాకు ప్రధాన పొలంలో 8 కేజీల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. పొలము మరియు గట్ల చుట్టూ కలుపు లేకుండా నివారించుకోవాల్సి ఉంటుంది. పిలక దశలో 10% మించి ఉల్లిగొట్టాలు ఉంటే తప్పనిసరిగా తదుపరి సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. దీని నివారణ కోసం పిప్రోనిల్ 5 SCని 2 మిల్లీలీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఉల్లికోడు ఆశించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ గుళికలను వాడరాదు. ఒకవేళ మనకు 60 రోజుల తర్వాత గొట్టాలు గిట్లా గమనించినట్టయితే తదుపరి సస్యరక్షణ చేపట్టినా కూడా పెద్ద ఫలితం ఉండదు. కాబట్టి అప్పుడు ఎట్లాంటి పురుగు మందులు దయచేసి రైతులు వాడొద్దు. వాడడం ద్వారా సస్యరక్షణ చర్యలు కాకుండా అదనంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 60 రోజుల తర్వాత పిలకలు గమనించినట్టయితే మాత్రం ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టవద్దని రైతుల్ని కోరుతున్నాను. ఇట్లాంటి అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తగు సస్యరక్షణ చర్యలు చేపట్టినట్టయితే ఉల్లికోడు రాకుండా సమర్థవంతంగా వచ్చిన తర్వాత కూడా దాన్ని సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంది.